దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: విచారం కొట్టివేసి నేను వారికి ఆనందం కలగచేతును. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎన్నో విచారాలు మీ జీవితంలో ఎదుర్కొంటూ శాంతి సమాధానం లేకుండా జీవిస్తున్నట్లయితే ప్రభువారు ఈరోజు తన పరిశుద్ధమైన వాగ్దానం ద్వారా మీతో మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే తన బిడ్డలు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా సమాధానంగా ఉండాలని ఆయన కోరుకుంటాడు. కానీ కొంతమంది వారు చేసే పొరపాట్ల వలన, కొంతమంది దేవుణ్ణి తెలుసుకోకపోవడం వలన ఏది సత్యమో ఏది అసత్యమో వారు గ్రహించలేని స్థితిలో ఉండి, కొంతమంది వారికి ఉన్నటువంటి పాపాల వలన బలహీనులయ్యి ఆ పాపానికి బానిసత్వంగా ఉండటం వలన దేవుడు అనుగ్రహించే అమూల్యమైనటువంటి ఆశీర్వాదాలని పొందుకోలేనటువంటి పరిస్థితుల్లో చాలామంది బిడ్డలు ఉన్నారు. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా దేవుని వైపు తిరగండి, దేవుని యొక్క సన్నిధికి రండి. ఎందుకంటే మీరు ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించినట్లయితే దేవుడు మీ యొక్క జీవితాల్లో గొప్ప వెలుగుని ఇస్తాడు. ఆయనకి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని మన ప్రభువారు సెలవిచ్చి ఉన్నారు. ఈ క్రిస్మస్ మాసంలో ప్రభువారు నీ హృదయంలో జన్మించాలి అని అంటే నీవు ఆయనకి ప్రథమ స్థానాన్ని ఇవ్వాలి. ఆయన యొద్దకు నీవు రావాలి. ఆయన ఈ భూలోకంలో ఎందుకు పుట్టారు, ఎందుకు పా పాపులను రక్షించారు అన్న విషయాల్ని నీవు ధ్యానం చేయాలి. మీ మందిరంలో చెప్పేటటువంటి ప్రతి ఒక్క మాటని కూడా పెడచెవిని పెట్టకుండా ప్రభు యొక్క మాటల్ని ఆలకించాలి. చాలామంది పండుగ క్రైస్తవుల వలె ఉంటారు. పండుగలు వచ్చినప్పుడు మాత్రమే వారు కనిపిస్తూ ఉంటారు. తెల్లటి వస్త్రములు ధరించి చక్కగా బైబిల్ తీసుకుని వచ్చి దేవుని మందిరానికి వస్తారు. కానీ చాలా సంతోషం. కానీ అదే సంతోషం సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా ఉండాలి. ఎందుకంటే దేవుడు నీ హృదయంలో ఉదయించింది ఒక్కరోజే కాదు, నీ పాపాన్ని తొలగించి నిన్ను పూర్ణశాంతిగా కలవానిగా చేసేది ప్రతి దినము. కాబట్టి ప్రతి దినము కూడా ఆయన యందు నీవు సంతోషించాలి. మనం అందరం కూడా గుర్తుగా జ్ఞాపకార్థంగా చేసుకున్నటువంటి యొక్క క్రిస్మస్ వేడుకని మనందరం కూడా మన యొక్క హృదయాల్లో క్రీస్తు యేసు జన్మించాలి. పాప జీవితాన్ని పూర్తిగా విడిచిపెట్టి పరిశుద్ధత వైపు మనం నడుచుకోవాలి.
ఆయన వైపు నీవు ఎప్పుడైతే మళ్ళుకుంటావో ఆయనే నిజమైన రక్షకుడు, నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త అని ఎప్పుడైతే నీవు తెలుసుకుంటావో నీ జీవితం అమూల్యమైనదిగా ఉంటుంది. ప్రియమైన సహోదరులారా, మనం ప్రతి విషయంలోనూ కూడా తప్పిపోతూ ఉంటాం. అసలు పరిశుద్ధత అంటే ఏంటి, మనం ఈ దేవుణ్ణి ఎందుకు నమ్ముకోవాలి అని చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ దేవుణ్ణి మనం ఎందుకు నమ్ముకోవాలి అని అంటే ఆయనే మనల్ని సృష్టించాడు కాబట్టి, మన పరమ తండ్రి ఆయనే కాబట్టి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన యందు నమ్మిక ఉంచినట్లయితే మీ జీవితంలో ఇహలోకంలో మీకు అవసరమైనటువంటి కార్యములు ఏవైనా సరే అవన్నిటిని కూడా నెరవేర్చడానికి ప్రభువారు సిద్ధంగా ఉంటారు. నీ యొక్క బలహీనతమైన పరిస్థితిలో నీవు ఉన్నా, ఆదరించేవారు లేకపోయినా, విచారంతో నీవు ఉన్న ప్రతి సమస్యను నీకు దూరం చేసి మీకు మీకు మనశ్శాంతిని అనుగ్రహించి ప్రభువారు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇవంతా ప్రభువారు నీ జీవితంలో చెయ్యాలి అని అంటే నీ విరిగి నలిగినటువంటి హృదయాన్ని ప్రభువారికి సమర్పించాలి. అప్పుడే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. అటువంటి మహాకృపని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు ఇచ్చిన మహాకృపను బట్టి, దయను బట్టి మీ వందనాలనైనా. మేము చేసిన అపరాధములు క్షమించండి, మేము చేసిన పాపములు మన్నించండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరిగించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులను కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న శారీరక బలహీనతలు, ఆర్థికపరమైన సమస్యలు, మానసికమైన సమస్యల నుంచి దూరం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. యందు విశ్వాసం ఉంచి, యందు నమ్మిక ఉంచి వారు ప్రార్థించుండగా వారి ప్రార్థనకి జవాబును దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. కన్నీరు విడుస్తున్నారు ప్రభా, చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నారు, కుటుంబం సరిలేక ప్రభా, బిడ్డల వివాహ విషయంలో తప్పు చేసేవారిని బాధపడుతూ తండ్రి సరైన సంబంధాల కోసం ఎదురు చూస్తున్నవారు, వివాహం కా వివాహం కాకుండా బాధపడుతున్నవారు, అలాగే గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నవారు, చిన్న బిడ్డల ఆరోగ్యం సరిలేదని బాధపడుతున్నవారు, రకరకాల ప్రజలు మీ మధ్యన ఉన్నారు నాయన. మిమ్మల్ని స్తుతిస్తున్నారు, మిమ్మల్ని ఆరాధిస్తున్నారు, ఆశతో మీ వైపు చూస్తున్నారు నాయన. ఆశ గల ప్రతి ప్రాణాన్ని కూడా తృప్తిపరచమని వేడుకుంటున్నాం తండ్రి. మీ బిడ్డలు ఆశ కలిగి ఆశ కలిగి మిమ్మల్ని వేడుకొనిచుండగా ప్రతి ప్రార్థనా విజ్ఞాపనని కూడా ఆలకించి అంగీకరించి వారి యొక్క జీవితంలో గొప్ప మేలులు చేయమని, మా ప్రార్థనలు వాళ్ళు తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకొని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.